తెనాలిలోని ఐతానగర్లోని సాల్వేషన్ ఆర్మీ చర్చ్ ఆధ్వర్యంలో మట్టల ఆదివారం ఘనంగా నిర్వహించారు. పురవీధుల్లో మట్టలను చేతపుచ్చుకుని ఊరేగింపు నిర్వహించారు.
స్థానిక ఐతానగర్లోని సాల్వేషన్ ఆర్మీ చర్చి ఆధ్వర్యంలో మట్టల ఆదివారంను అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరూ అలంకరించిన మట్టలను చేత పట్టుకుని ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గేరా థామస్, గేరా సియోను కుమారి, పి నాగరాజు, రత్నసుందరి, అమ్మ, సంఘ పెద్దలు గాలి రవికుమార్, స్త్రీ పెద్దలు, యవ్వనస్తులు, బాలబాలికలు పాల్గొన్నారు.
tenali మండలము ఐతానగర్ సెంట్రల్ కోరువారు నిర్వహించినటువంటి ఈ పామ్ సండే మట్టల ఆదివార కార్యక్రమము ఈ పురవీధులలో ఈరోజు ఘనముగా జరిగించిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి దైవజనులు కర్నల్ థామస్ అయ్య గారు, కర్నల్ సియోను కుమారి అమ్మగారిని బట్టి, అలాగనే మా సంఘం కొరకు మా సంఘ పెద్దలు, మా గృహ సమితి స్త్రీలు, మా యవనస్తులు, అలాగనే బాలబాలికలు అందరూ కూడా ఈరోజు ఈ పురవీధుల్లో చక్కగా మోసన్నా జయము ప్రభు పేరట వచ్చువారు స్తుతించబడునుగా కానీ చక్కని నినాదాలు చేశారు. అందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ
ఈరోజు మట్లాదివారం సందర్భంగా ఇక్కడ ఈ పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించాము.
ఈ పురవీధుల్లో
బాగా ఘనంగా చేశాము. దారి పొడుగునా మాకు మంచినీళ్ళు, కూల్ డ్రింక్స్, బిస్కెట్స్ తదితర అన్నీ మాకు సప్లై చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదే ధన్యవాదాలు.
ఈ రోజున మట్లాదివారం జరుపుకున్న దేశ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.